హాయ్ సార్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు సార్?
నేను ఎన్టీఆర్ నగర్.
కొంచెం వాయిస్. ఎన్టీఆర్ నగర్.
వెంకట్ మొబైల్స్ నా షాప్ పేరు. నా పేరు Venkat.
Okay okay ఓకే
నేను వన్ ఇయర్ అవుతుంది షాప్ పెట్టి. నా బేసిక్స్ తప్ప ఇంకేమి రాదు. కాంబోలు, సీసీ బోర్డులు, కనెక్టర్స్ కూడా మార్చలేను.
okay ఓకే ఓకే ఇప్పుడు మీరు నా దగ్గరికి ఫస్ట్ ఎలా రావడం అనేది జరిగింది?
display వేస్తాను. అంటే నేను యూట్యూబ్లో చూస్తాను ఒకసారి లింకు.
యూట్యూబ్ లో చూశారు.
ఒక మొబైల్ తీసుకొని వచ్చాను.
ఓకే.
వన్ అవర్లో చేయించేశారు.
వన్ అవర్ లో చేయించేసాను.
ఆ, తర్వాత ఒకసారి వచ్చి డెమో క్లాస్ విన్నాను.
ఓకే ఓకే.
బాగుంది, పర్ఫెక్ట్గా ఉందని చెప్పి ఇంకా జాయిన్ అయిపోయాను.
జాయిన్ అయిపోయారు.
తక్కువ మల్టీమీటర్ గురించి అయితే అసలు తెలీదు.
మల్టీమీటర్ గురించి అసలు తెలియదు.
తెలీదు. ఇక్కడికి వచ్చిన అది కొంచెం ఎక్స్ప్లెయిన్ అయింది, ఎట్లా చెక్ చేసుకోవాలి.
ఓకే. ఎలా చెక్ చేయాలని. మీరు మల్టీమీటర్ లో బజర్ మోడ్ తప్ప ఇంకేది అంటే కంటిన్యూటీ
బజర్ బోర్డ్ తప్ప ఇంకా ఏది తెలియదు నాకు. కంటిన్యూటీ ఇక్కడి నుంచి ఇక్కడికి బజర్ వచ్చిందంటే అంతే ఇంకా.
అంతే. తర్వాత ప్రాక్టికల్ చేయడానికి సపరేట్ గా ఒకరికి మనిషి మనిషికి సింగిల్ సింగిల్ గా ఇచ్చేసాం.
ఆ, బాగుంది. సపరేట్ గా మనిషి మనిషికి ఒక్కొక్కటి సింగిల్ ఇచ్చారు. మళ్ళీ సారే వెనకుండి ఎక్స్ప్లెయిన్ బాగా చేశారు.
ఓకే, మనం చెప్పిన సబ్జెక్ట్
కొన్ని చోట్ల చూసిన చోట్ల అయితే ఆ ఐదు మంది కలిపి ఒకటే ఇచ్చేవాళ్ళు.
ఐదు మంది కలిపి ఒకటే ఇచ్చేవాళ్ళు.
ఒకటే ఇచ్చేవాళ్ళు.
సో మీరు ఇంత ముందు వెళ్ళినటువంటి ఇన్స్టిట్యూట్ కి వెళ్ళినటువంటి ఇన్స్టిట్యూట్ లో ఐదు మంది కలిపి ఒక సెటప్ ఇచ్చేవాళ్ళు.
ఆ చూస్తున్నాను, వెళ్ళున్నాను, చూస్తున్నాను, ఒకటే ఇచ్చేవాళ్ళు. సార్ కూడా ఆ పక్కన కూర్చునేవాడు, వరకు అక్కడి నుంచే చెప్పేవాడు.
ఆ, ఆ, చెప్పేవాడు.
ఎక్కడ మీరే అర్థం కాకపోయినా మళ్ళీ రెండోసారి కూడా చెప్తున్నాను.
మళ్ళీ రెండోసారి ఎన్నిసార్లు అడిగినా మనం చెప్తున్నాం, మీకు అర్థమయ్యేంత వరకు.
ఎన్నిసార్లు అడిగినా చెప్తున్నారు. లేదు గ్రూప్లో అడగలేకపోయినా సింగిల్ అయినా ఒక పది నిమిషాలు కూర్చున్నా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు.
ఆ.